దీపావళి రోజు దీపాలు వెలిగించే ముందు తప్పక చేయాల్సినటువంటి పనులేమో వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు Sarada All In One ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీపావళి సందర్భంగా దీపావళి పండుగ రోజు మనము దీపాలు వెలిగించడం ఒక సాంప్రదాయం మాత్రం కాదు, ఒక పవిత్రమైనటువంటి ఆచారము. చాలాసార్లు మట్టి దీపాలను మార్కెట్ నుంచి తెచ్చి అలాగే వెలిగిస్తుంటాము. అప్పుడు నూనె లీక్ అవుతూ నేలపై మరకలు పడుతూ ఉంటాయి. ఇది కేవలం ఇండ్లను మురికి చేయడమే కాదు, కొన్నిసార్లు నేల బలహీనం అవడానికి కూడా కారణమవుతుంది. నూనె త్వరగా తగ్గిపోవడం వల్ల దీపం ఎక్కువసేపు వెలగదు. ఈ సమస్య నివారించడానికి సులభమైనటువంటి చిట్కాలను పాటిస్తే దీపాలు ఎక్కువసేపు వెలిగేలా చేసుకోవచ్చు. ముందుగా మార్కెట్ నుండి కొత్తగా తెచ్చిన మట్టి దీపాలను అలాగే ఉపయోగించకుండా ముందుగా వాటిని 5 నుండి 6 గంటల పాటు నీటిలో నానబెట్టాలి. మట్టి దీపాలలో చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి, వాటి వల్ల నూనె లీక్ అవుతుంది. నీటిలో నానబెట్టడం వల్ల ఆ రంధ్రాలు మూసిపోయి నూనె బయటికి రాకుండా అవుతుంది. నానబెట్టిన తర్వాత దీపాలను బాగా ఆరబెట్టి వాడితే అవి మరింత బలంగా ఉంటాయి. మరొక సులభమైన పద్ధతి ఏమిటంటే నానబెట్టినటువంటి దీపాలను శుభ్రమైన గుడ్డతో బాగా తుడవడం వల్ల దీపపు నూనె లోపలికి పీల్చుకోకుండా ఉంటుంది. ఇలా చేసి దీపం ఎక్కువసేపు వెలుగుతుంది. దీపం అందంగా కనిపించాలంటే వాటిని పెయింట్ వేయడం కూడా ఒక మంచి ఆలోచన. దీపాన్ని లోపల బయట పెయింట్ చేస్తే నూనె లీక్ కాకుండా ఖచ్చితంగా నిరోధించి కొన్ని కుటుంబాలు గాజు లేదా స్టీల్ ప్లేట్లలో ఉంచి వెలిగిస్తుంటారు.